లోకంలో ఒక కవి రాసిన పాట, ఒక పదం ఆ మధ్య నాకు వినబడింది. ఎండమావి నీరు తాగి గుండె మంటలు చల్లార్చుకోవాలని చూడమాకు. ఎండమావి నీకు నీ గుండెలో ఉన్న ఆ బాధను చల్లార్చలేదు. నీ హృదయంలో ఉన్న ఆవేదన, నీ హృదయం ఉన్న లోటు తీర్చగలిగింది యేసు ఒక్కడే. ఆయన తప్ప వేరొక దారి లేదండి. ఆయన కంటే మించిన ప్రేమ మనకి మరొక దగ్గర దొరకదు. ఎందుకు ఒక మాట ఫైనల్గా మిమ్మల్ని అడుగుతున్నాను, స్త్రీలని పురుషుల్ని యథార్థవంతులు చెప్పండి. పెళ్ళైనప్పుడు అమ్మా మిమ్మల్ని అడుగుతున్నా, నీ భర్త ఎంత ప్రేమగా నిన్ను చూసుకున్నాడు చెప్పు చెప్పు. పనికి వెళ్ళినప్పుడు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు? నేను ఇల్లు ఉడుస్తున్నానండి. ఇల్లు ఉడుస్తున్నావా? బాగా ఉడుస్తున్నావా? ఊడ్చానండి. తిన్నావా? తిన్నానండి. కడుపు నిండా తిన్నావా? రెస్ట్ తీసుకోకపోయావా? తీసుకుంటాను. మళ్ళీ మధ్యాహ్నానికి ఇక మళ్ళీ వెంటనే ఫోన్ వస్తుంది, ఏం చేస్తున్నావు? ఇప్పుడే ఇల్లు ఉడిచి అయిపోయిందండి, అంట్లు తోమటానికి కూర్చున్నా. అంట్లు తోమటానికి కూర్చున్నావా? ఏ సబ్బు వాడుతున్నావు? సరుపు ఉందా మన ఇంట్లో? అంటే ఏదో ఒక కారణంతో మాట్లాడాలి. ఆ ప్రారంభ రోజుల్లో కాస్త సెలవు దొరికినా, కొంచెం ఖాళీ వచ్చినా బండి ఎటుపోయింది, ఫ్రెండ్స్ దగ్గరికి పోలా, నేరుగా ఇంటికి వచ్చి బాగున్నావా, ఏందండి పెందలాడి వచ్చారు, నీకోసమే, నాకు నువ్వు తప్ప ఇంకొక నాకు ఇంకో పిచ్చుందా, నాకు ప్రపంచం నువ్వే. ఆ భార్య అనుకుంటుంది, పట్టపగలే చుక్కలు చూసి వస్తుంది, అమ్మ బంగారం తండ్రో కొండ దొరికిందయ్యా నాకు, ప్రేమ కలిగిన ఇది కరగదయ్యా ఇంకా. ఏమమ్మా నేను చెప్పింది వాస్తవమా కదా? ఈరోజు యథార్థవంతులు చెప్పండి, మీరు ఫోన్ చేసి ఏమండి ఎక్కడున్నారు, నీకెందుకు మా, అట్లా కాదండి, తిన్నారా? తిన్నాను కానీ ఏం చెప్పు, సాయంత్రం ఏం కూర వండమంటారు? నా తలకాయ కూర వండు, పని పాట లేదు నీకు, తిని నాకు అల్లాడేస్తున్నావు నువ్వు, పెట్టే పోను. యథార్థవంతులు నేను చెయ్యెత్తమనాలి, ఎందుకంటే ఇంటికి పోయిన తర్వాత అంతమందిలో నాకు పరువు తీస్తావు నువ్వు, చెయ్యెత్తమంటే చెయ్యి ఎత్తావా గమనిస్తుంటారు. మీరు చూడమాకండి కానీ మీరు చేతులు ఎత్తండి, అయ్యా మా పరిస్థితి అదేనయ్యా, మీరు తల తిప్పకూడదు, కొడికి కానీ ఇదిగో ఇదిగో మీరు కొడికి కానీ ఎడమ కానీ చెప్ప, మీరు చేయెత్తండి మొన్న మళ్ళీ మాట. ఇప్పుడు అయ్యా ఆ రోజున్న పరిస్థితి ఇప్పుడు లేదయ్యా, మారింది అన్నోళ్ళు చేయెత్తండి యథార్థంగా. అమ్మ ధైర్యం చాలలేదండి వీళ్ళకు, గట్టిగా బుక్ చేశాడు, మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ, అసలుకి మిడిమేలపోడు. ఆ రోజుల్లో అంటే చూసి చూడనట్టు పోయాడు, ఈరోజు కరేపాకు విషయంతో కూడా గొడవాడుతున్నాడు.
మారిందా లేదండి? ఆ ప్రారంభ రోజుల్లో ఎంత ప్రేమ దొరికింది నీ భర్త దగ్గరనే, కానీ ఈరోజు ఆ పలకరింపు కరువైపోయింది. ఏదో పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, ఈ కట్టెట్లా కాలిపోవాలి. ఒక మాధుర్యం లేదు, ఒక సంతోషం లేదు. కొంతమంది పురుషుల పరిస్థితి కూడా అలానే ఉందండి. అవునా? వాస్తవమా కదా నేను చెప్పింది? కొంతమంది డబ్బున్నంత వరకు ఈగలు ముసిరినట్టు ముసిరారు మన చుట్టూ. మనం వాళ్ళకి ఉపయోగపడినంత వరకు ఏమి ప్రేమ వాళ్ళకు పోసారో పరిస్థితి అటు ఇటు అయింది, ఎవ్వరు కనపడలేదండి. మాయమైపోతున్నాయి. ఆవిరిలాంటి ప్రేమలండి ఇవి. బాగుంటేనేమో అందులానికి ఎత్తుతారు, ఏదైనా అటు ఇటు అయితే తీసి నేలకేసి కొడతారండి. అవునా? అందుకే శాలేమన్న ఓ పాట పాడి రాస్తే దైవజనులు పాడారు.
ఈ అవనిలోన అనురాగాలు, ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని నీ ప్రేమ అనురాగం అంతమవ్వదు, నీ అనుబంధం పాడాలి. నీ ప్రేమ అనురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు, మార్పు నొందదు. నీ పేరు
మనసారా పాడండి, చప్పట్లు కొట్టాలి కుర్చీల్లో ఉన్నవాళ్ళు.
జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. నీ కోసమే నన్ను బ్రతుకని నీ కృపలోనే, నీ కోసమే యేసయ్యా.
నన్ను నిలువని నీ పేరు పోయబడిన నీ ప్రేమ పొందుకున్న.
హల్లెలూయా. ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి, అల్పం కొద్దిగే. మనుషుల మమకారాలు మారిపోతాయి, కానీ మన యేసయ్య ప్రేమలో మార్పు ఉండదు. అది అల్పమైనది కాదు. యేసయ్య నీకు చూపే ప్రేమ అల్పమైనది కాదు. సముద్రాలు కూడా ఆర్పజాలని విశాలమైన ప్రేమ శిఖరము నా దేవుడు. అప్పుడట్లా ఇప్పుడిట్లా మార్పు ఉండదు నా దేవుళ్ళో. మనిషికి కావలసిన ప్రేమ సమృద్ధిగా దొరికే మార్గం యేసు. నేనే నేనే అన్నీ నేనే. అందుకే యిర్మీయా అన్న కూడా ఒక పాట పాడాడు. కొంతమంది వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం మన మీద ప్రేమను చూపిస్తుంటారు. ఆకలి తీర్చడానికి కాసిన గింజలు చల్లుతారు, కానీ ఆకలి తీర్చడానికి చల్లినే కాదు, పట్టుకోవడానికి ఏదో ప్రేమ ఉన్నట్టు అంత స్వార్థపూరితమైన ప్రేమలు ఎక్కువైపోయిన రోజులండి ఇవి. స్వచ్ఛమైన ప్రేమ చాలా అరుదు. ఈరోజు స్వచ్ఛమైన నెయ్యి దొరుకుతుందా? స్వచ్ఛమైన నెయ్యి దొరుకుతుందా? ఆ రోజుల్లో నెయ్యి ఇంట్లో కరగబెడితే, ఈ ఇంట్లో ఈ బజార్లో కరగబెడితే 4 బజార్లకు తగిలేది. ఈరోజు ఆ ఇంట్లో వంట రూమ్ నుండి పక్కింటి పక్క గదిలోకి కూడా రావట్లే. పోయిందా లేదా? ఆ రోజుల్లో పెరుగు తింటే ఎలా ఉండేదండి? గడ్డ పెరుగు అమృతం. ఈరోజు పాలు ఇచ్చిన అబ్రాహ్మం తింటున్నా లేదా టేస్ట్? అవునా? అన్నీ మారిపోయినాయి. కల్తీ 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 కల్తీ. మనుషుల ప్రేమల్లో మార్పు వచ్చింది. నా భర్త నాకు సర్వస్వం, నా భార్య నాకు సర్వస్వం అని జీవితాన్ని ఆమెకు దారపోసి, అతనికి దారపోస్తే అతను మరలా ఎవరినో ప్రేమించడం, ఆమె మరలా ఎవరినో హక్కును చేర్చుకుని రహస్యంగా ఫోన్ కాంటాక్ట్లో మాట్లాడటం. ఆ భర్త గుండె బద్దలైపోతుంది, ఆ భార్య గుండె బద్దలైపోతుంది. ఇంక బ్రతకడం ఎందుకు, నేను ఎవరి కోసం బతకాలి? పిల్లలే సర్వస్వం. బంగారు కొండలు వృద్ధాప్యంలో ప్రేమగా చూసుకుంటారు. మంచాన పడగానే మెడబట్టుకొని బయటకు గంటుతున్నారు.
మన thandrisannidhiలో చాలామంది ముసలోళ్ళు ఉన్నారు. మీ పిల్లల మీద మీరు ఎలా కలలు కన్నారో, మనకు పుట్టిన పిల్లల మీద మనం ఎలా కలలు కన్నామో ఒకసారి వెళ్ళి చూడండి. చాలామంది వృద్ధులు ఉన్నారు, ఇంకా చాలా వృద్ధాశ్రమాలు ఉన్నాయి. కలలు కన్నారు. ఇదిగో వీడే మనల్ని చూసేది అంటది భార్య, పెద్దోడు కాదు కానీ వీడే, ఆడు కాదు కానీ చిన్నోడే అంటే మురిసిపోతుంటారు. అవునా? నిన్ను చూసేది వీడే, వీడు తంతాడు కానీ వీడు చూస్తాడు. కలలు కంటుంటారు. ఇప్పుడు పోయి అడగండి, మాయా, అంత భ్రమ, ఏదో అనుకున్నాం, ఆధారం అవుతారు అనుకున్నాం, మెడబట్టుకుని బయటికి గెంటారు. ఆస్తి పంపకాలప్పుడు కూడా చూడండి, ముగ్గురు కొడుకులుంటే ఆస్తిని 4 మొక్కలు చేసి ముగ్గురు పిల్లలు పంచుకొని అమ్మ నాన్న పేరిట కొంత ఉంచుతారు. ఉంచి కూడా ఏమంటారు తెలుసా? అమ్మ నాన్నని ఎవరు చూసుకుంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ ఆస్తి వాళ్ళదే. ఇప్పుడు అమ్మ నాన్న ఆడబెట్టి బేరం మాట్లాడతారు. చెప్పు, వీళ్ళని మీరు చూసుకుంటే వీళ్ళు చచ్చిపోయిన తర్వాత ఆ ఆస్తి మీకే. మాట్లాడుకొని వాళ్ళని చేర్చుకుంటే ఇప్పుడు ఆ అమ్మ నాన్న ఎలా ఫీల్ అవుతారు? ఈ ఆస్తి కూడా లేకపోతే ఈ కాస్త చోటు కూడా ఉండదు కదా. నేను చెప్పింది వాస్తవమా కాదా సోదరా? వాస్తవమా కాదా? మాయమైపోతున్నాయండి, స్వార్థం ఎక్కువైపోయిందండి. కానీ మార్పు లేని మచ్చలేని ప్రేమ నజరేయుడైన యేసు ఒక్కడు. రా, బ్రతుకాలం నీ ప్రేమలో మార్పు రావాల్సిందే, కానీ ఆ దేవుడు నీ మీద చూపే ప్రేమలో రవ్వంతైన మార్పు రాదు. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తున్నాడు. మనుషులు నిన్ను ప్రేమించకపోయినా, మనుషులు నిన్ను పట్టించుకోకపోయినా నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నా దేవుడు నిన్ను ఇంకా ఇంకా ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇటు పనికిరానోడు, ఇటు దేనికి పనికిరాడు, చెడిపోయినోడు అన్నయ్య. కానీ దేవుడు, బిడ్డ రా, నా దగ్గరికి రా. ఈరోజు అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదా, నీ బుద్ధిహీనపు అడుగుల వల్ల, నీ పిచ్చి చేష్టల వల్ల నలుగురు నిన్ను ఓస్తున్నారు కదా, నలుగురు నిన్ను అవమానంగా నవ్వుకుంటున్నారు కదా నీ జీవితాన్ని చూసి. రారా పిచ్చోడా, నా దగ్గరికి రా, నా దగ్గరికి రామ్మా, ఒక్కసారి నీ జీవితాన్ని నాకు అప్పచెప్పు. ఈరోజు నిన్ను చూసి నవ్విన వాళ్ళ నోళ్ళు వెళ్ళబట్టేటట్టు నీ జీవితాన్ని మారుస్తా.
ఆ రోజు 2012 ఇదే అర్ధరాత్రి బుద్ధి తక్కువైన పనులు చేసి చద్దామని వెళ్ళాను నేను. హైవే రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నా, నడుచుకుంటూ వెళ్తూ ఏడుచుకుంటున్నా. నేను ఇప్పుడు చచ్చిపోతాను ఈరోజు, బ్రిడ్జి, ఒంగోలు బ్రిడ్జి ఉందిగా, దూకి చచ్చిపోతాను. రేపొద్దున నా శవం దగ్గరకు వచ్చి ఎవరు ఏడుస్తారు? మా అమ్ముంటే ఏడ్చేది, ఎందుకంటే పిల్లోడు మంచోడైనా చెడ్డోడైనా కన్న ప్రేమగా అయ్యా చచ్చిపోయావా అని మా అమ్మ ఏడ్చిద్ది. ఈరోజు మా అమ్మ లేదు. సరే నేను చెడిపోయినోడినే, కానీ అమ్ముంటే ఏడ్చేది, నానుంటే ఏడ్చేవాడు. ఎందుకంటే కన్న ప్రేమ, చెడిపోనాడైనా మంచోడైనా రే చచ్చిపోయావా ఎందుకయ్యా అని ఏడుస్తాడు మా నాన్న.
ఏడుస్తాడు మా నాన్న.
అమ్మ లేదు, నాన్న లేదు, ఎవరు ఏడుస్తారు?
ఎవరు ఏడుస్తారు?
మా అమ్మమ్మ ఏడ్చిద్దా?
మా అమ్మమ్మ మా అమ్మమ్మ చచ్చిపోతే మా అమ్మమ్మ ఏడ్చింది.
ఏడిస్తే మా అమ్మమ్మ ఏడ్చిద్ది, నేను చచ్చిపోతే మా అమ్మమ్మ ఏడ్చిద్ది. మా మామయ్య ఏడుస్తాడు, ప్రేమ కలిగినోడు.
మా మామయ్య ప్రేమ కలిగి అయినా వాళ్ళు ఏడవడానికి నేను మంచి పనులు చేశానా?
అయినా వాళ్ళు ఏడవడానికి నేను మంచి పనులు చేశానా? వాళ్ళకి అవమానం తెచ్చాగా నేను, ఘనకార్యం చేసేం చావట్లేదు కదా.
వాళ్ళకి అవమానం తెచ్చాగా నేను. ఘనకార్యం చేసేది చావట్లేదు కదా,
పొయ్యేళ్లే పీడ విరగడైంది అనుకుంటారులే.
పీడ విరగడైంది అనుకుంటారులే.
ఏడ్చుకుంటున్నా ఆ చీకట్లో, కనీసం నేను చస్తే ఏడ్చేదానికి కూడా దిక్కులేదు, ఏందో నా బతుకు అని ఆ రోజు రాత్రి అలా నడుచుకుంటూ వెళ్తున్నా.
ఏడ్చుకుంటున్నా ఆ చీకట్లో. కనీసం నేను చస్తే ఏడ్చేదానికి కూడా దిక్కులేదు, ఏందో నా బతుకు అని ఆ రోజు రాత్రి అలా నడుచుకుంటూ
మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక స్వరం నాకు వినబడుతుంది, కుమారుడా, నేను చస్తే నా కొరకు ఏడ్చేవాళ్ళు లేరని బాధపడుతున్నావు.
నమ్మండి నమ్మకపో స్వరం నాకు వినపడుతుంది, కుమారుడా, నేను చస్తే వాళ్ళు లేరని బాధపడుతున్నావు,
నిన్ను చచ్చేంతగా ప్రేమించి ప్రాణం పెట్టిన దేవుణ్ణి రా నేను. నువ్వు నాశనం అయిపోతే బాధపడేవాణ్ణి నేను.
నాశనం అయిపోతే బాధపడేవాడిని నేను.
ఇప్పటికే నలుగురు నిన్ను చూసి నీ గురించి అనుకుంటున్న మాటలు నా గుండెని గాయం చేశాయి.
నలుగురు నిన్ను చూసి నీ గురించి అనుకుంటున్న మాటలు నా గుండెని గాయం చేశాయి.
ఎవరూ కాదు,
ఎవరూ కాదు,
అమ్మ లేకపోయినా నాన్న లేకపోయినా నీ పుట్టుకకు కారణం నేను.
నాన్న లేకపోయినా కారణం నేను.
చద్దామని వెళ్తున్నావు కదా, ఒక్కసారి నీ జీవితాన్ని నాకు అప్పగిస్తావా?
వెళ్తున్నావు కదా, ఒకసారి నీ జీవితాన్ని నాకు అప్పగిస్తావా?
ఒక్కసారి నేను చెప్పిన మాటను వెనక్కి తిరుగు,
ఒకసారి నేను చెప్పిన మాట వెనక్కి తిరుగు,
నీ జీవితాన్ని నాకు అప్పగించు బిడ్డ.
నీ జీవితాన్ని నాకు అప్పగించి బిడ్డ.
ఇప్పుడు దాకా నీ ఇష్టం వచ్చినట్టు అడిగేశావు, ఇప్పుడు దాకా నీ బుద్ధి నీ బుర్ర ఎటు చెప్తే అటు వెళ్ళి జీవితాన్ని పాడు చేసుకున్నావు, నాశనం చేసుకుని మరణానికి వెళ్తున్నావు.
దాకా నీ ఇష్టం వచ్చినట్టు అడిగేసి, ఇప్పుడు దాకా నీ నీ బుర్ర ఎటు చెప్తే జీవితాన్ని పాడు చేసుకున్నావు, నాశనం చేసుకుని మరణానికి వెళ్తున్నావు.
అందరూ నిన్ను చూసి కనీసం నీ జీవితానికి నీకే సుఖం లేకుండా పోయింది.
అందరూ నిన్ను చూసి కనీసం నీ జీవితానికి నీకే సుఖం లేకుండా పోయింది.
నేను చెప్పిన మాట విను, దా నాకు అప్పచెప్పు.
నేను చెప్పిన మాట నాకు అప్పచెప్పు.
ఆ రోజండి ఆగాను, దేవుడు మాట్లాడితే ఒక్కసారి వెనక్కి వెళ్దాం.
ఆ రోజుండి ఆగాను, మాట్లాడితే
ఎంతమంది తిట్టినా, ఎంతమంది ఊసినా, ఛీ ఎందుకురా మీరు బ్రతకటం అనుకున్న పర్వాలా, వెళ్దాం.
ఎంతమంది తిట్టినా, ఎంతమంది ఊసినా, ఛీ అనుకున్న పర్వాలేదు, వెళ్దాం.
కొద్ది రోజులు దేవునికి జీవితాన్ని అప్పచేద్దాం యేసు ప్రభువుకి.
యేసు ప్రభుకి ఏమీ మార్పు లేదనుకో, ఎలాంటి మార్పు అప్పుడే చచ్చిపోదాం తిరిగానండి.
ఏమీ మార్పు లేదనుకో, ఎలాంటి మార్పు లేదనుకో, అప్పుడే చచ్చిపోదాం అని వెనక్కి తిరిగానండి. ఆ రోజు వెనక్కి తిరిగితే ఈరోజు ఈ వేదిక మీద నిలబెట్టి నీతో మాట్లాడుతున్నాడు ఆయన.
మాట్లాడుతున్నాడు ఆయన.
నా బంగారు కొండ నా యేసు, ఆ ప్రేమకు ఎవరు ఇలలో సాటిరారు.
నా యేసు సాటిరారు
ప్రేమ స్వరూపుడు.
స్వరూపుడు.
తమ్ముడు నిన్ను పిలుస్తున్నాడు, రా.
తమ్ముడు నిన్ను పిలుస్తున్నాడు, రా.
అమ్మ నిన్ను పిలుస్తున్నాడు. ఇంకెంతకాలం పాపంలో ఉంటావు తల్లి?
పాపంలో ఉంటావు తల్లి,
ఇంకెంతకాలం జీవితాన్ని నాశనం చేసుకుంటావు?
చేసుకుంటావు.
ప్రభు అంటున్నాడు, రా, నిన్ను కడగాలి నేను, నిన్ను పరిశుద్ధపరచాలి నేను.
ప్రభు అంటున్నాడు, అడగాలి, శుద్ధపరచాలి.
చాలు, పాడు చేసుకుంది చాలు, జీవితాన్ని నాశనం చేసుకుంది చాలు.
చాలు, పాడు చేసుకుంది చాలు, జీవితం నాశనం చేసుకుంది చాలు.
నిన్ను ప్రేమించి దేవుడు పిలుస్తున్నాడు.